ఖైరతాబాద్ సప్త వినాయకుడిని ఈ రోజు ఐదో రోజు అవ్వటంతో ప్రతి ఒక్కరు కూడా వివిధ ప్రాంతాల నుంచి అయితే ఇప్పటికీ కొన్ని వేల మంది అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది.
సునీత వారి కుటుంబ సభ్యులు ఇరవై రూపాయలు సమర్పిస్తున్నారు సునీత గారు.
పొద్దున కంటే ఇప్పుడు ఎంతమంది భక్తులు ఉన్నారు క్యూ లైన్ లో అనేది మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తా ఉంది. ఒకవైపు చూడొచ్చు, భక్తుల రద్దీ ఎక్కువ అయిపోవడంతో ఆ దర్శనానికి లేట్ అవుతుంది అని చెప్పి కూడా సడన్ గా చాలా మందిని అయితే ఇప్పుడు ఎప్పటి నుంచి అంటే పొద్దున్న నుంచి ఎదురు చూస్తున్న లైన్ లో క్యూ లైన్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక్కసారిగా దర్శనానికి పంపించడం జరుగుతుంది.
చిట్టి నాయక్ వారి కుటుంబ సభ్యులు వంద రూపాయలు సమర్పిస్తున్నారు. తోట మల్లేశ్వర్ ఏ గణేష్ గారు
ఇటువైపు చూడొచ్చు ఎంతమంది జనాలు ఉన్నారు, ఏంటి ఎంతమంది భక్తులు ఉన్నారు అనేది కూడా ఇక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తా ఉంది.
తోట మల్లేశ్వర్ వారి కుటుంబ సభ్యులు ఇరవై రూపాయలు సమర్పిస్తున్నారు. రోషన్ వారి కుటుంబ సభ్యులు వారి సభ్యులు ఇరవై రూపాయలు సమర్పిస్తున్నారు.
సప్తముఖ మహా బొజ్జ గణపయ్యను దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వివిధ ప్రాంతాల నుంచి పొద్దున్న నుంచి లైన్ లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు.
శ్రీనివాస్ వారి కుటుంబ సభ్యులు యాభై రూపాయలు సమర్పిస్తున్నారు.
మనం ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ సమయానికి వచ్చారు, దర్శనానికి ఎంత సమయం పడుతుంది అనేది ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం.
సురేందర్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు వంద రూపాయలు సమర్పిస్తున్నారు. శశిధర్ చంద్రశేఖర్ వారి కుటుంబ సభ్యులు వంద రూపాయలు సమర్పిస్తున్నారు.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు,
పంజాబ్ గుట్ట ఇప్పుడే వచ్చాం.
ఎప్పుడు వచ్చారు? అంటే ఎక్కువ సమయం పడుతుందా దర్శనానికి, తక్కువ సమయమేనా?
వారి కుటుంబ సభ్యులు సభ్యులు నూట ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు.
దర్శనానికి ఎంత సమయం పడుతుంది? మేమైతే ఫాస్ట్గానే వచ్చినాం.
బుచ్చిరెడ్డి కావాలమ్మా, దయచేసి నడుస్తుండాలి.
ఇప్పుడే వచ్చారా? చాలా మటుకు చూసుకుంటే కొంతమంది ఇప్పుడే వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది అటువైపు చూసుకుంటే కనుక పొద్దు నుంచి లైన్ లో ఉన్న వాళ్ళు కూడా చాలా మట్టుకునే ఉన్నారు.
దాసారి నవీన్ వారి కుటుంబ సభ్యులు యాభై రూపాయలు సమర్పిస్తున్నారు.
ఇటు చూడొచ్చు చాలా మంది ఆ సప్తముఖ సప్తముఖ మహాగణపతిని, డెబ్బై అడుగుల మహాగణపతిని ఫోన్ లో చిత్ర ఫోన్ లో ఫోటోలు తీస్తున్నవి కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి.
దాసారి గారు దాసారి రవి గారు ఓ భక్తుడు ఐదు రూపాయలు సమర్పిస్తున్నారు.
ఎప్పుడు వచ్చారండి మీరు?
ఉదయం వచ్చామమ్మ,
ఎంత సమయం పడుతుంది దర్శనానికి?
పదకొండు అవుద్ది, రెండు రెండు అవుద్ది.
వెంకటరావు గారు ఐదు రూపాయలు సమర్పిస్తున్నారు.
ఏ సమయానికి వచ్చారు మీరు?
మేము ఎనిమిది గంటలకు వచ్చాము.
ఎనిమిది గంటలకు వచ్చారు. అంటే ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
ప్రతి సంవత్సరం వస్తుంటాం.
ఈ ఈ సంవత్సరం ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ సంవత్సరం బాగుంది, ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం బాగుంది,
ఎందుకు
బాగుంది అంతే.
దయచేసి భక్తులారా,
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా కొంచెం రష్ ఎక్కువ ఉంది కానీ పర్లేదు, ఓకే.
పదే పదే చెప్తున్నానండి,
దేవుని
ఏ సమయం ఏ సమయానికి వచ్చారు?
మీ పిల్లలు, మీ సెల్ ఫోన్లు, మీ సొమ్ము జాగ్రత్త.
మేము ఇందాకనే వచ్చినాం, తొందరనే అవుతుంది దర్శనం అయితే ఇక్కడ నుంచి వస్తే.
ప్రతి సంవత్సరం వస్తారా?
ఎవరికి
ఆ ప్రతి ఇయర్ వస్తాం.
అంటే
అనుమానం వస్తే పోలీసు వారికి సమాచారం ఇవ్వండి.
ఇది త్రీ థర్డ్ టైం ఇప్పుడు.
అంటే కాలేజ్ ఎక్కొట్టి వచ్చారా లేకపోతే ఏంటి?
దగ్గరలో పోలీసు వారికి సమాచారం ఇవ్వండి భక్తులారా.
కాలేజ్ ఎగ్గొట్టి వచ్చాము.
ఎంతమంది మొత్తం ఎంతమంది ఎక్కొట్టారు?
మేము ఏడుగురం వచ్చాం.
కాలేజ్ ఎక్కొట్టి వచ్చారు.
ఎస్,
మరి ఇప్పుడు మీ టీచర్స్ ఎవరైనా చూస్తే ఏంటి పరిస్థితి? అంటే మీ లెక్చరర్స్ లెక్చరర్స్ చూస్తే ఏంటి పరిస్థితి?
ఏమన్నారు మా టీచర్స్ కూడా కొంచెం వాళ్ళు కూడా అట్లా
రవి వారి కుటుంబ సభ్యులు
దేవుని దగ్గర కాబట్టి పర్లేదు.
ఏమన్నారు? అంటే
భగవంతునికి వంద రూపాయలు సమర్పించుకున్నారు.
వాళ్ళు కూడా ఆర్థోడాక్స్, వాళ్ళు కూడా అట్లా ఏమన్నారు.
భక్తులారా, కేవలం మీ స్థామతలపై ఇంత బ్రహ్మాండంగా ఘనంగా ఉత్సవాలు జరుపుతున్న భక్తులారా,
ఇటు చూసుకోవచ్చు, కాలేజ్ బంక్ కొట్టి మరి ఇక్కడ దర్శనానికి ఫ్రెండ్స్ తో సహా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకవైపు చూడొచ్చు, మరికొంతమంది సపు అంటే సకుటుంబ సమేతంగా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది, కుటుంబం మొత్తాన్ని తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా చాలా మటుకు ఉన్నారు.
దయచేసి ముందుకు నడుస్తుండాలి.
కొంతమంది పొద్దున ఎనిమిది గంటల నుంచి దర్శనంలో ఉన్నామని చెప్తున్నారు.
నారాయణ వారి కుటుంబ సభ్యులు భగవంతునికి వంద రూపాయలు సమర్పించున్నారు.
దర్శనానికి కొంత సమయం పడుతున్నప్పటికీ కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాం ఈ రోజు ఇక్కడ పాల్గొనడానికి అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు.
నడవాలమ్మా, దయచేసి ముందుకు నడుస్తుండాలి, లైన్ ఆగుతుంది ఇక్కడ.
ఇంకొంతమందితో మాట్లాడి తెలుసుకుందాం, దర్శనం ఏ విధంగా జరిగింది ఏంటి అనే దాని గురించి కూడా కనుక్కునే ప్రయత్నం.
దయచేసి గోపాలకృష్ణ వారి కుటుంబ సభ్యులు పది రూపాయలు సమర్పిస్తున్నారు.
అమ్మ, ఏ ఏ సమయానికి వచ్చారు?
గోపాలకృష్ణ గారు
మేము వన్ ఓ క్లాక్ వచ్చినామండి ఇప్పుడే.
దయచేసి ఎంసీఎస్సీ ఇప్పుడే ఇప్పుడే వచ్చాం.
ఇప్పుడే దర్శనం అయిందా?
దర్శనం అయిందండి.
ఎలా అనిపిస్తోంది?
మంచిగా ఉంది.
అంటే ఇక్కడ ఏర్పాట్లు అవన్నీ ఎలా ఉన్నాయి?
బా చాలా బాగుందండి.
ప్రసాదం తీసుకున్నారా మరి?
లేదు, తీసుకోవాలండి, తీసుకోవాలి. ఓకే.
చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. కొంతమందికి అయితే అసలు దర్శనానికి ఎక్కువ సమయం కూడా పట్టట్లేదని కొంతమంది చెప్పడం జరుగుతుంది. మరి కొంతమంది మాత్రం దర్శనం ఎక్కువ ఎక్కువ సేపు అవుతున్నప్పటికీ కూడా మాకు సంతోషంగానే ఉంది లైన్ లో నించోవడం అని ఇంకొంతమంది చెప్తున్నారు. ఇంకొంతమంది కూడా మాట్లాడి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
హ్యాబిట్స్ హాస్టల్ నుంచి, బీసీ హాస్టల్. ఇక్కడనే ఆ, ప్రతి సంవత్సరం ఇక్కడనే వస్తుంటామండి మేము.
ప్రతి సంవత్సరం వస్తారా?
ఇక్కడ కాలేజ్, గవర్నమెంట్ కాలేజ్ మాది.
అంటే ఎంత సమయం పడుతుంది దర్శనానికి?
టెన్ మినిట్స్ అయింది మాకు అక్కడి నుంచి ఇక్కడ రావడానికి. స్పెషల్ వచ్చినాం మేము ఇక్కడ. ఆ, ఓకే.
ఎలా అనిపిస్తుంది ఈసారి డెబ్బై అడుగుల మహా వినాయకుడిని చూసినప్పుడు?
ఆ, ప్రతిసారి ఉండాల్సిన దానికన్నా ఈసారి ఎక్కువనే ఉంది కాబట్టి మాకు కూడా చూడడానికి వచ్చే ప్రజలకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఆ, మేము కూడా చాలా సంతోషిస్తున్నాం. ఓకే అండి, thank
ఎక్కడి నుంచి వచ్చారండి?
పర్వత్ నగర్.
ఎక్కడి నుంచి వచ్చారు?
పర్వత్ నగర్.
ఎలా అనిపిస్తుంది దర్శనం?
బాగానే ఉంది ఈ సంవత్సరం.
అంటే ఎంతసేపు పడుతుంది దర్శనానికి?
అవ్వచ్చు మేడం, ఒక ఐదు గంటలు ఇట్లా అవ్వచ్చు.
గంట పడుతుంది, రెండు గంటలు పడుతుంది.
ఆ, రెండు గంటలు ఇట్లా అవ్వచ్చు. అవును.
ప్రతి సంవత్సరం వస్తారు?
ఆ, ప్రతి సంవత్సరం వస్తాం.
మీరు?
మేము సికింద్రాబాద్ రోడ్ మేడం.
ఎలా అనిపిస్తుంది దర్శనం?
బాగానే అనిపిస్తుంది మేడం.
ప్రతి సంవత్సరం వస్తారు?
ప్రతి సంవత్సరం వస్తాం మేడం.
ఎక్కడి నుంచి వచ్చారండి? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నిజామాబాద్.
నిజామాబాద్. ప్రతి సంవత్సరం వస్తారా?
ఏ కాదు, ఫస్ట్ టైం వచ్చినాం.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
కాలేజ్ బంక్ కొట్టి వచ్చారా? కాలేజ్ బంక్ కొట్టి వచ్చారా?
అవును. కాదు కాదు, సిస్టర్స్ తోటి వచ్చినాం. అక్కలు అక్క అక్క అందరం అక్క తమ్ములం వచ్చాం.
ఏమండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పాండిచేరి.
ఎలా అనిపిస్తుంది దర్శనం?
ఆ, బాగుందని నాకు తెలుసు. ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నా నేను. ప్రతి సంవత్సరం చూస్తా, ప్రతి సంవత్సరం.
ఇక్కడ చాలా మంది ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది కాలేజ్ బంక్ కొట్టి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కుటుంబంతో వచ్చిన వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. అంటే మహాగణపతి అంటే ప్రతి ఖైరతాబాద్ వినాయకుడు అంటేనే ప్రత్యేక గుర్తింపు ఉందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది మహాగణపతిని, అందులో ఈసారి ఏదైతే డెబ్బై అడుగుల మట్టి విగ్రహం ఉందో ఈ విగ్రహాన్ని సాక్షాత్తు వినాయకుడిగా అంటే దేవుడిగా భావిస్తూ చాలా మంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ కోరికల్ని కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఒకవైపు రద్దీ ఎక్కువ అవుతున్న కొద్దీ ఒకవైపు నుంచి కమిటీ మెంబర్స్, అలాగే ఇంకోవైపు పోలీసులు కూడా వాటికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్ లో వెళ్ళేలాగా ఇటు చూడొచ్చు, ఒక తాడు పెట్టి మరి వాళ్ళని పంపిస్తున్న విధాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఒకవైపు ఏదైతే దర్శనం ఉందో భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఒకవైపు వాటర్ సప్లై ఇస్తూ, మరోవైపు ప్రసాదాల పంపిణీ కూడా అంటే చాలా మందికి ప్రసాదం దొరుకుతుందో లేదో అన్న వాళ్ళు చాలా మందే ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ప్రసాదం దక్కాలి అన్న ఉద్దేశంతో లైన్ లో ఎవరైతే గంటలు గంటలు ఎదురు చూస్తూ ఉన్నారో, దర్శనానికి ఎక్కువ సమయం పడుతుందో వాళ్ళకి ఆ ప్రసాదాల పంపిణీ కూడా ఇక్కడ చేస్తున్నారు. అది కూడా మనం చూడొచ్చు. మూడు రోజుల నుంచి కూడా నిన్న కూడా లడ్డు పంపిణీ చేశారు. ఈ రోజు ఏవైతే పులిహోర ఉందో ఆ పులిహోరని కూడా ఆ ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు చాలా మంది కూడా లైన్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా పులిహోరలు ఇవ్వడం ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇంకొంతమందితో మాట్లాడదాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మన మహారాష్ట్ర మహారాష్ట్ర వచ్చాము.
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
పది సంవత్సరాలు వస్తాం.
మహారాష్ట్ర నుంచి వచ్చారు.
మహారా మహారాష్ట్ర
ఇప్పుడు ప్రసాదాల పంపిణీ కూడా జరిగింది. అంటే దర్శనం చేసుకోక ముందే భక్తులందరికీ కూడా ప్రసాదాలు ఇస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
మంచి మంచిగా అనిపిస్తుంది, బాగా మంచిగా అనిపిస్తుంది.
ఆ చాలా మంది అంటే ఫ్రెండ్స్ తో కొంతమంది వస్తుంటారు, ఆ రిలేటివ్స్ తో వస్తుంటారు, అన్న చెల్లెలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చాలా మంది ఆ మహాగణపతి, సప్తముఖ మహాగణపతిని దర్శనం చేసుకోవడానికి మహారాష్ట్ర నుంచి, నిన్న మనం చూసాం జపాన్ నుంచి కూడా రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఖైరతాబాద్ మహాగణపతి అంటే బొజ్జ గణపయ్య అంటే ఎంత ప్రతీతి ఉంది, ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది ఇక్కడ మన భక్తులందరి ద్వారా మనందరికీ కూడా తెలుస్తున్న పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పాలి. ఇప్పటికీ కూడా పొద్దున్న ఆరు గంటలకి ఈ రోజు ఇక్కడ ఈరోజు డెబ్బై ఏళ్ళు సందర్భంగా డెబ్బై అడుగుల మహావినాయకుడిని తయారు చేసి ఇలా మన ముందు ప్రతిష్ఠించిన తరువాత ఈ రోజు దాదాపుగా డెబ్బై హోమాలు చేసి దాదాపుగా రెండు వందల ఎనభై జంటల్ని కూర్చోబెట్టి హోమాలు చేసినది కూడా మనం ఈరోజు చూడడం జరిగింది. దాంట్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఎంతగానో అదృష్టం ఉంది మాకు, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఈ రోజు ఈ హోమంలో పాల్గొన్నామంటూ కూడా వాళ్ళు మాట్లాడిన విధానం కూడా మనం చూడడం జరిగింది. ఏదైనప్పటికీ ఇంకా రాను రాను ఇంకా ఏవైతే కొన్ని గంటలు ఉన్నాయో ఆ గంటల్లో ఇంకొన్ని గంటల్లో అయితే ఇంకా అధిక భక్తులు వచ్చే సమయం ఉందనేది కూడా మనకు అర్థమవుతోంది. ప్రస్తుతానికైతే ఇప్పటికైతే కొంత వేల సంఖ్యలో అయితే దర్శనానికి ఒక్కొక్కరుగా భక్తులు రావడం జరుగుతుంది. ఒకవైపు ఏవైతే ఈ మూడు క్యూ లైన్లు ఉన్నాయో అవన్నీ కూడా రద్దీతో నిండిపోయాయని చెప్పాలి భక్తులతో. ఏదైనప్పటికీ ప్రశాంతంగా ఆ వినాయకుని, బొజ్జ వినాయకుని అయితే భక్తులు దర్శనం చేసుకుంటూ ఉన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి ఆర్టీవీ. కెమెరామ్యాన్ కోటితో రిపోర్టర్ దేవిక, హైదరాబాద్.